Audio Jungle. Audio Jungle.
అలాగే మన మిత్రుడు కే మొత్తం కూడా వచ్చేసి ఇక్కడ సుమారు
బాబా
మన యొక్క
ఈ పక్క ఈ పక్క.
అలాగే మహబూబ్ వెయ్యి రూపాయలు మహబూబ్ బాషా గారు ఉంది. ఆర్టీసీ వెయ్యి అంతా కూడా ఇవ్వడం జరుగుతుంది. బహుశా బ్యాంక్ కూడా చేయలేనంత ఒక పట్టుదలతో మా సోదరుడు చిన్నారావు గారు అందరూ వెయ్యి కోట్లు కష్టపడి దీన్ని నైన్టీన్ ఎయిటీ టూ బ్యాచ్ చెప్పి తీసుకొచ్చి మొట్టమొదటి సమావేశం పెట్టారు, రెండవ సమావేశం పెట్టారు, మూడవ సమావేశం పెట్టి ఈ నాలుగో సమావేశం కూడా పెట్టమని చెప్పి మా మేమందరూ కూడా కోరుకున్న తర్వాత ఈ రోజు ఇంత సమావేశం ఘనంగా ఏర్పాటు చేసిన మా చిన్నారావు గారికి, ప్రసాద్ గారికి, ఇక్కడ విచ్చేసిన నైన్టీన్ ఎయిటీ టూ బ్యాచ్ సోదరులకు అందరికీ కూడా అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
कैसा है?
ఈ రోజు మా యొక్క ఈ కలయిక అనేది జీవితాంతం మర్చిపోలేని విధంగా ఈ కలయి కలయికలో ఇంతకు ముందు కూడా మూడు సార్లు జరిగాయి. ఈ నాలుగోసారి కూడా ఇంకా బ్రహ్మాండంగా, ఇంకా చాలా మంది రాని వాళ్ళు కూడా ఈ నాలుగో సమావేశం రావడం నిజంగా చాలా సంతోషం కలుగుతోంది. మనం అందరూ ఈ సమావేశంలో పాల్గొని మాట్లాడుకుంటుంటే ఈరోజు బసయ్య గారు మూడు సమావేశం రాలేదు, నాలుగో సమావేశం వచ్చి ఆయన ఎంత భావేత్వానికి గురయ్యారంటే ఆయన అంటే నైన్టీన్ ఎయిటీ టూలో మనం ఏ విధంగా మనం ఆ, చదువుకున్నాం, ఏ విధంగా గ్రౌండ్ లో ఆటలాడుకుంటున్నాం, ఇవన్నీ గుర్తు చేసుకొని ఈ వయసు అయిపోతే ఇప్పుడు మనం అంతా కూడా కలవడం ఎంతో ఒక కలగా ఉండాలని చెప్పి ఆయన భావించి ఆయన అంత భావేత్వానికి గురయ్యారంటే నిజంగా మాకందరూ కూడా ఆదర్శంగా మన బసయ్య గారు ఉండాలని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే మనము ఏదైతే నలభై రెండు సంవత్సరాలు పూర్తి కాబోతున్నది, నలభై ఒకటి సంవత్సరాలు పూర్తి అయిపోయింది. నలభై రెండవ సంవత్సరం ఈ టెన్త్ అయిపోయిన తర్వాత ఈ రోజు మనం ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పుడు నిజంగా మాకు చాలా బాధ్యత ఉన్నా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మన పిల్లలందరూ కూడా చేతికి వచ్చి వారు కూడా సంపాదించే పరిస్థితి వచ్చారు. వారి పెళ్లిళ్ళు కూడా చేశాము. ఈ విధంగా అందరూ కూడా ఎంతో సంతోషంగా ఉల్లాసంగా ఈ రోజు ఈ కార్యక్రమం పాల్గొంటున్నాం. కాబట్టి ఇలాంటి కార్యక్రమం అనేది యాక్చువల్ గా జీవితం A section, B section, C section అని చెప్పి ప్రతి ఒక్కరూ మనం కలుసుకొని మధ్యాహ్నం ఫోన్ చేయడం, అదే విధంగా గ్రౌండ్ లో ఆడుకోవడం, మరి ముఖ్యంగా ఏదైతే లండన్ గేమ్ అయితే ఇలాంటివన్నీ ఆడుకోవడం, ఇవన్నీ ఆ రోజు మనం చేసుకునే కార్యక్రమాలను కూడా ఈ రోజు కలిసి చేసుకొని దాన్ని మనం ఎంతో సంతోషంగా స్వీకరిస్తున్నాం. కాబట్టి ఇలాంటి కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా చేయాలని సందర్భంగా చిన్నారావు గారిని చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పటికే చాలా మందికి బాధ్యతలన్నీ అయిపోయి ఉండే, బహుశా మాకు సంపాదించే పరిస్థితులు వచ్చారు. కాబట్టి కనీసం సంవత్సరానికి ఒకసారైనా మనం కలిస్తే మా యొక్క కష్ట సుఖాలు సంతోషాలు పాల్పంచుకునే అవకాశం ఈ కార్యక్రమం ద్వారానే కలుగుతామని చెప్పి నేను నిజంగా భావిస్తున్నాను. ఎందుకంటే పూర్తిగా సమయం కేటాయిస్తాం. ఏదో మామూలుగా అయితే సహజంగా పెళ్లి లేదా ఎక్కడైనా అధ్యక్షులు కలిసొచ్చు, కానీ అప్పుడు హడావిడిగా ఉంటాం. ఇప్పుడైతే ఈ రోజు పొద్దున ఉదయం నుండి పూర్తి ఒక దినం పూర్తిగా సమయం తీసి కూడా ఈ రోజు ప్రతి ఒక్కరు మనం పాల్గొని, కాబట్టి మనం అందరూ కూడా మనసులో మనసు విప్పి మాట్లాడుకొని గతంలో గత మనం పదో తరగతిలో ఏ విధంగా ఉన్నాం, ఇప్పుడు ఏ విధంగా ఉన్నాం, మా కుటుంబం ఏ విధంగా ఉంది, పిల్లలు ఏం చేసుకున్నారు అని మనసు విప్పి మాట్లాడుకుంటే కార్యక్రమం ఈ రోజు ఆత్మీయ సమావేశం అనేది కార్యక్రమం నిజంగా చాలా సంతోషదాయక విషయం. నాకు కూడా ఎప్పుడు కూడా ఎక్కడైనా మన సోదరులు కనిపిస్తే మీరందరూ కూడా గర్వించదగ్గ విషయం ఏమిటంటే ఆ దేవుని దయ వల్ల, మీ అందరి ఆశీస్సుల వల్ల నేను కదిరి నియోజకవర్గ శాసనసభ్యునిగా కూడా మీ- మీరందరూ మీ అందరి సహకారంతో దేవుని దయ వల్ల ఎన్నుకోవడం జరిగింది. ఆ యొక్క గౌరవం మీరందరూ కూడా వచ్చిందంటే నిజంగా నేను కూడా చాలా సంతోషపడుతున్నాను. కాబట్టి ఇంతేకాదు, ఏ ఎవరు ఎన్న- ఎంతటి ఉన్నత స్థానంలో ఉన్నా కూడా మన అందరూ కూడా ఈ కలయికతో ప్రతి ఒక్కరు కూడా మనసు మాట్లాడుకుని మా యొక్క సుఖ సంతోషాలు పాల్పంచుకొని మా యొక్క కుటుంబ వ్యవహార మా సమస్యలు కానీ కుటుంబంలో జరిగే కార్యక్రమాలు మాట్లాడుకోవడం నిజంగా చాలా ఆనంద ఆనందాన్ని కలుగుతుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమం తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో ఎంత దూరం నుండి ఎంతో దూరం నుండి శ్రమ వచ్చి దూరం నుండి నిన్ననే చాలా మంది రాత్రి కూడా వచ్చారు, దూరం నుండి వచ్చే వాళ్ళంతా. అంటే దాదాపు రెండు రోజుల పాటు సమయం పూర్తిగా ఈ కార్యక్రమాన్ని వచ్చేసినందుకు మీకు అందరూ పూర్తిగా నేను అభినందనలు తెలియజేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు రాబోతున్న కూడా దాంతో పాటు సేవా కార్యక్రమాలు కూడా నైన్టీన్ బ్యాంక్ ద్వారా సేవా కార్యక్రమాలు కూడా మా చిన్నారావు ప్రసాద్ గారు చూస్తున్నారు. ఎవరైనా నిరుపేద పిల్లలు ఉంటే వారికి చదువుకోవడానికి ఆర్థిక ప్రభుత్వం వాళ్ళకి సహాయం చేయడం కానీ ఎన్నో రకాలుగా సహాయ సహకారం కూడా మా నైన్టీన్ ఎయిటీ టూ బ్యాంక్ ద్వారా ఈ కార్యక్రమాలు కూడా చేపడుతున్నాం. మీ అందరి సహకారంతో, మీరు ఏదైతే డబ్బులు ఈ రోజు ఇస్తున్నారు, మీ అందరి సహకారంతో ఈ రోజు ఇలాంటి మంచి కార్యక్రమాలు కూడా మా చిన్నారావు గారు ఈ గదిలో ఏదైతే ఉన్నామో మనం అంతా రోజు కలిసి పనిచేసే కార్యక్రమాల ద్వారా కలిసే ప్రతి ఒక్కరు కూడా ఈ బాధ్యత తీసుకొని చేస్తున్నారు. మీకు అందరు కూడా పూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, రాబోయే ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మంచి కార్యక్రమాలు చేసే విధంగా ముందరికి రావాలని మనమందరం కలిసి పని చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మా చిన్న గారికి, మా నైన్టీన్ ఎయిటీ టూ బ్యాచ్ మిత్రులకు అందరికీ కూడా పూర్తిగా కృతజ్ఞతలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చాలా thanks అండి. బి నాగరాజు, బెంగళూరు. మిత్రులారా, అనగా భావించొద్దు. రే రే గిరి ఇస్తానంటే వచ్చాయి. ఈ యొక్క మొత్తం ఈ యొక్క మొత్తాన్ని మన మిత్రులు మన అత్తర్ భాష అత్తర్ చాంద్ బాషా చేతుల ద్వారా మన ట్రెజర్ మాజీ ప్రభుత్వ మిత్రులు వాళ్ళు వచ్చి షీల్డ్ ఇచ్చారు మనకు. వాళ్ళ యొక్క మనస్తత్వాన్ని, వాళ్ళ యొక్క దాతృత్వాన్ని మనకు చాటుకున్నారు. లాస్ట్ ఇయర్ కూడా మీకు thanks అండి. అలాగే ఈ సంవత్సరం కూడా ఇప్పుడు వస్తానే అయ్యా నా నేను కూడా నేను సైతం అని చెప్పేసి మన ఈ ఎయిటీ టూ బ్యాచ్ వచ్చేసి మనకు ఆర్థికంగా సహాయం చేస్తూ అతను లార్జ్ కూడా ఇచ్చాడు మనకు. మీరు ఎవరైనా వస్తే చాలండి, మీరు వచ్చినటువంటి వాళ్ళు అక్కడ వచ్చి ఫ్రెష్ అయ్యి వెకప్ అయ్యి.
దానిలో భాగంగా ఈసారి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నాలుగవ ఆత్మీయ కలయిక ఏర్పాటు చేసినాము. అయితే గడిచిన ఈ ఆరు సంవత్సరాల్లో కూడా ముఖ్యంగా మిత్రులకు సంబంధించినటువంటి వారి ఆరోగ్యానికి సంబంధించింది అయితేనేమి, ఇతర వారి పిల్లల యొక్క చదువుకు సంబంధించిననేమి, ఏదైనా ఆర్థిక సహాయం చేయాలన్నప్పుడు వెంటనే స్పందించి ఆ మిత్రులందరూ బాగా తోడ్పడి ఈ విధంగా సహాయ సహకారాలు అందించుకుంటూ ఈ బ్యాచ్కి, ముఖ్యంగా ఎయిటీ టూ బ్యాచ్కి ఒక ప్రధానమైనటువంటి పేరు తేవడం అనేది జరిగింది. దీనికి తోడ్పడుతున్నటువంటి ఎయిటీ టూ బ్యాచ్ మిత్రులందరికీ మనస్పూర్వక ధన్యవాదాలు. అదే భవిష్యత్తులో కూడా దాదాపు అందరూ అరవై సంవత్సరాల దగ్గర దగ్గర వస్తున్నారు. వారి బాధ్యతలతోనేమి, వారి ఆరోగ్య పరిస్థితుల్లోనైతేనేమి మరి ఎల్లప్పుడూ మేము అండగా ఉంటామని చెప్పి మిత్రులందరూ తోడ్పడుతున్నారు. కాబట్టి ఈ విధంగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాల్లో అనేక కార్యక్రమాలు చేసినాము. మిత్రులకు ఆసుపత్రిలో చేర్పించినప్పుడు వారికి ఆర్థిక సాయం ప్రత్యేకంగా చేశాము. కాబట్టి మిత్రులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఈ బ్యాచ్ని ఇంకా పది కాలాల పాటు బాగా ఇదే సహకారం, ఫ్రెండ్షిప్ కొనసాగించవలసిందిగా అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్తే.